హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉంది ప్రిపరేషన్? బాగుందా? సో ఎవరైతే కొత్తగా మొదలు పెడుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసమే పర్టికులర్గా ఈ వీడియో చేస్తున్నా. సో మీరు మొదలు పెట్టేటప్పుడు ఇలానే నేను చెప్పినటువంటి స్ట్రాటజీలో ముందుకు వెళ్ళండి, డెఫినెట్లీ సక్సెస్ వస్తుంది. ప్రధానంగా మీరు చేసేటప్పుడు ఏం చేయాలంటే గ్రూప్ 4 లాంటి అంశాలే కావచ్చు, లేదా గ్రూప్ 2 లాంటివి కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, లేదా గ్రూప్ 1 లాంటివైనా కావచ్చు. ముందుగా మీకు వచ్చినటువంటి పేపర్లలో దేనికి క్వాంటిటీ ఎక్కువ ఉంది, ఏ పుస్తకాన్ని చదవాలి అనేది మీరు తీసుకొని ముందుకెళ్ళండి. ఎందుకంటే గ్రూప్ 4 అన్నప్పుడు మీకు పేపర్ 1, పేపర్ 2 అనేది ఉంటుంది. పేపర్ 1 వచ్చేసి పర్టికులర్గా మీకు జిఎస్ అనేది 150 మార్క్స్కి ఉంది. పేపర్ 2 వచ్చేసి సెక్రటేరియట్ ఎబిలిటీ, అది ఒక 150 మార్క్స్కి ఉంది. సో దాంట్లో మీకు మ్యాథ్స్కు సంబంధించిన పాత్ర ఒక 30 to 40 marks ఉంటుంది. ఇక్కడ మిగతా అంతా కూడా అందరూ చేసేటటువంటి అంశాలే. ప్యాసేజ్లు ఇవ్వడం, తెలుగులో ప్యాసేజ్లు ఇవ్వడం, కింద ఆన్సర్స్ రాయడం. ఇక ఈవెన్ నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు కూడా చేయడానికి అవకాశం ఉన్నటువంటి వెసులుబాటే ఉంటుంది, ఒక 30-40 మార్క్స్ మినహా. సో మీరు ఎంతవరకు షార్ప్గా ఎగ్జామినేషన్ వాతావరణంలో ఆ మ్యాథ్స్ పేపర్ని ఇన్ టైంలో చేయగలుగుతారు అనేది మీ సక్సెస్ డిపెండ్ అయి ఉంటుంది. మ్యాథ్స్ వాళ్ళు చాలా షార్ప్గా వాళ్ళు అనేక పర్యాయాలు దానిపైన ప్రయత్నం చేస్తుంటారు కాబట్టి వాళ్ళు ఇన్ టైంలో పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. మనమేమో 1-2 సార్లు నాన్ మ్యాథ్స్ అభ్యర్థులను ప్రాక్టీస్ చేసి ఇచ్చినటువంటి ప్రశ్నకు గంటల తరబడి టైం టేకింగ్ చేయడం వల్ల మనం ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశం ఉంది. చివరిలో ఏదో ఒక బబుల్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో క్వాంటిటీ విధానంలో చూసినప్పుడు ఖచ్చితంగా సెకండ్ పేపరే మీరు ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, దాన్ని చేయండి. ఇక దాంతోపాటు కోఆర్డినేషన్లో ఫస్ట్ పేపర్ని తీసుకెళ్తున్నప్పుడు మీకు సిలబస్లో ఇచ్చినటువంటి అంశాలలో ఎక్కువ పాత్ర ఏ అంశానికి ఉంది దాన్ని ముందుగా దాంతోపాటు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. ఉదాహరణగా ఇండియన్ పాలిటీ లాంటి అంశాలు 2 సెక్షన్లలో మీకు గ్రూప్ 4 లాంటి పేపర్లలో జిఎస్ పేపర్లో కనిపిస్తుంది. అంటే దాదాపుగా 30 మార్కులు మీకు పాత్ర ఇండియన్ పాలిటీ లాంటి అంశాలకు ఉంది. కరెంట్ అఫైర్స్ లాంటి వాటికి ఎక్కువ ప్రియారిటీ ఉంది. మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ డేట్ ప్రకటించిన తర్వాత కరెంట్ అఫైర్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎగ్జామినేషన్ ముందు వరుసలో ఏదైతే ఎగ్జామ్ ఉందిగా అన్నప్పుడు ఆ ముందు 3 నెలలే ఎక్కువగా తీసుకోవాలి. మిగతా అన్నీ కూడా సంవత్సరం తీసుకోవాలి, 2 ఏళ్ళే కూడా తీసుకోవాలి, కానీ చాలా తక్కువ శాతంలో 2 years తీసుకోవాలి. అక్కడొకటి అక్కడొకటి ఇంపార్టెంట్ ఓరియంటేషన్. బట్ ఎగ్జామినేషన్ ముందు నెల, ఆ ముందు నెల, ఆ ముందు నెల మాత్రం డెఫినెట్లీ మీరు కొంత పూర్తి స్థాయిలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇదొకటి. సో చదివేటప్పుడు క్వాంటిటీ పద్ధతి చదవడమే అదే అల్టిమేట్ సక్సెస్. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పటికప్పుడు వీడియో వాచింగ్లో ఉండండి, డెఫినెట్లీ మీకు ఎప్పటికప్పుడు మీకు సలహాలని అందించే ప్రయత్నం చేస్తాను. అదొకటి. రెండవది, ఇండియన్ పాలిటీ ఎక్స్పెక్టెడ్ ఇండియన్ polity లాంటివి మీకు ఇందులో పాత్ర ఎక్కువ ఉంది కాబట్టి గ్రూప్ 4 వాళ్ళకి నేను ఒకటి already Indian polity expected papers అని బుక్ కూడా ఇచ్చిన బయట. సో దానిని మీరు కొనుక్కునే ప్రయత్నం చేయండి. అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో కూడా ఉంది బుక్. అమెజాన్ లింక్ కూడా ఇక్కడ నేను కింద వీడియోకి ఇవ్వడం జరుగుతుంది, దాన్ని బుక్ ఆర్డర్ చేసుకోండి డెఫినెట్లీ, ఓకేనా. ఒక ఇండియన్ పాలిటీ తక్కువగా ఉన్నటువంటి బుక్నే చదవండి, ఎందుకనంటే గ్రూప్ 2 అనేది 50 మార్క్స్ 75 మార్క్స్ ఓరియంటేషన్లో రాయబడ్డటువంటి బుక్లు అవి. సో మరి అది మీరు చదవగలుగుతుంటే తీసుకోండి, లేకపోతే ఏమవుతుందంటే మీకు ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. తక్కువగా ఇండియన్ పాలిటీ పూర్తిగా ఒక గ్రూప్ 4 కోసమే ఒక ఎక్స్పెక్టెడ్ ఓరియంటేషన్లోనే ఉన్నటువంటి బుక్స్ ఉంటే తీసుకోవచ్చు. మ్యాథ్స్ మీకు లాస్ట్ టైం గ్రూప్ 2 లాంటి పేపర్లను చూసినప్పుడు కొంత టఫ్గానే ఉంది. సో ఉన్నటువంటి పాలిటీ పుస్తకాలు మీకు సరిపోతాయి, బట్ అది ఎక్కువ మొత్తంలో అయితే కనిపిస్తుంది. మరి చూడండి, మ్యాథ్స్ ట్రై చేసే ప్రయత్నం చేయండి, ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో గుంజేసే ప్రయత్నం చేయండి. డెఫినెట్లీ నేను ఎలా చదవాలి, ఇంపార్టెంట్ ఎలా అవుతుంది అనేది కూడా మీకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇంకా భవిష్యత్తులో ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి మీకు ఎగ్జామినేషన్ వరకు ఒక ఖచ్చితంగా ఒక మంచి ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ తోటి ఒక బుక్ అనేది ఇచ్చే ప్రయత్నం చేస్తాను, చిన్న బుక్, ఓకేనా. సో మీరు చదివేదైతే చదవండి, ఆ ఎగ్జామినేషన్ ముందు వరకల్లా మీకు షార్ట్ నోట్స్గా మీకు ముందుకు ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతం అయితే మీరు కొత్తగా మొదలు పెడుతున్న వాళ్ళైతే మీరు చేయాల్సినటువంటి రెండు పనులు, ఒకటి మ్యాథ్స్ పేపర్ని ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, అంటే సెకండ్ పేపర్ని ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. దానికి కోఆర్డినేషన్గా ఇండియన్ పాలిటీ లాంటి సబ్జెక్ట్ని ముందుకు పెట్టి తీసుకొని వెళ్ళండి. ప్రతి వీడియోకు అప్డేటెడ్గా ఉండండి. మీకు ప్రతిరోజు ఒక వీడియోలో ఎలా ముందుకెళ్ళాలని చెప్తా. Thank you so much. మీరు ఇక్కడ do or die ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మిగతా వాళ్ళకు షేర్ చేయండి. ఛానల్ డెవలప్మెంట్లో డెఫినెట్లీ మీ పాత్ర కూడా ఉండే విధంగా చూడండి. Thank you అండి, thank you so much. మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సు మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.